మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలిగా Nishidha Raju అధ్యక్షతన బీజేపీ మహిళా మోర్చా ఆఫీసు బెరర్స్ తొలి సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో AP BJP chief PVN Madhav పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా నూతన కమిటీకి అభినందనలు తెలిపారు. ఈ కమిటీలో రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడిని సృష్టించాలని ఆకాంక్షించారు. కమిటీ ఎంపికలో కీలక పాత్ర పోషించిన దయాకర్ రెడ్డి, గతంలో సమర్థవంతంగా నడిపించిన నిర్మలా కిషోర్కు, తొలి మహిళా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లక్ష్మీ ప్రసన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. బీజేపీ టీంలో డాక్టర్లు, 10 మందికి ఉపాధి ఇచ్చే శక్తి ఉన్న మహిళలు ఉండటం పార్టీకి గొప్ప బలమని కొనియాడారు.
బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఇవాళ పయ్యావుల కేశవ్ గారు మూడోసారి బడ్జెట్ను ప్రవేశపెడుతూ బడ్జెట్ కూడా అన్ని రాష్ట్రాల కన్నా అత్యధికంగా 3,32,000 వ్యయంతో మన యొక్క పూర్తి బడ్జెట్ని ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో ఫిజికల్ డెఫిసిట్ ఏదైతే ఉందో అది బాగా తగ్గించే ప్రయత్నం మొదటిసారి జరిగింది. సుమారు రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి ఒక డెఫిసిట్ కంట్రోల్ చేసే విధంగా 22,000 డెఫిసిట్తో మన యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టడం కూడా పయ్యావుల కేశవ్ గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ అనేక రకాల కేటాయింపులు కూడా పెంచడం జరిగింది. రాష్ట్రం వ్యయంతో పాటు ఆదాయాన్ని పెంచుకునే విధంగా చేయాలి అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ విధంగా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏంటంటే సంపద సృష్టించాలని. ఆ విధంగా సంపద సృష్టించే ఒక పెద్ద ప్రయత్నం రాష్ట్రంలో నడుస్తుంది. అనేక రకాల విభాగాలు ఏవైతున్నాయో వాటికి కేటాయింపులు సాధారణంగా పెంచుతారు. దాంతోపాటు ఈ సంవత్సరం మనకి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి. ఏ రాష్ట్రానికి రాని విధంగా సుమారు 14 లక్షల కోట్ల రూపాయలు ఒక సంవత్సరంలో, అంటే సుమారు ఒక సంవత్సరం 8 నెలల్లో మన రాష్ట్రానికి రావటం జరిగింది. అవి కేవలం పేపర్ మీదే కాకుండా వాస్తవ రూపంలో రావటం, అవి గ్రౌండ్ అయిన తర్వాత పెద్ద ఎత్తున మనందరికీ కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఆ విధంగా రాష్ట్ర పురోభివృద్ధికి ఒక కొత్త శకం ప్రారంభమైందని మనం తప్పనిసరిగా గుర్తించాలి. రాష్ట్రానికి సంబంధించిన అనేక రకాల విషయాల్లో మనం వెనుకబడ్డామనే ఒక అంశం ఏదైతుందో దాన్ని తొలగించి ప్రగతి పదాన రాష్ట్రం వెళ్తుందని చెప్పి వికసిత ఆంధ్రప్రదేశ్ తయారవ్వడానికి ఏ ఏ అంశాలు తీసుకోవాలో ఆ అంశాలు తీసుకొని మనం ముందుకెళ్తున్నాం. కేవలం IT రంగానిపైన పెద్దపీట వేయటం, మనం సాధారణంగా డేటా సెంటర్స్ ఇవన్నీ వచ్చాయని చెప్పి అనుకుంటాం. దీంతో పాటు వ్యవసాయానికి సంబంధించి కేంద్రం కూడా పెద్ద ఎత్తున ఈసారి నిధులు ఇవ్వబోతుంది. ముఖ్యంగా కోకోనట్, కోకోవా, అలా క్యాష్యూ నట్ ఈ మూడింటి పైన పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం, అలాగే ఏదైతే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెంచే విధంగా మెగా ఫుడ్ పార్క్స్ కూడా పెద్ద ఎత్తున నిర్మాణం చేయటం, అలాగే దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ని సెమీ కండక్టర్ హబ్గా చేయాలని ఒక గొప్ప ప్రయత్నం మిషన్ 2.0లో ఆంధ్రప్రదేశ్లో చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా రావటం, అలాగే దీనికి కావాల్సిన ముడి పదార్థాలు ఏవైతే ఉన్నాయో రేర్ ఎర్త్ మెటల్స్, ముఖ్యంగా క్రయోజనిక్ ఇంజిన్స్ కానీ వైమానిక శాఖకి సంబంధించిన అనేక రకాల మెటల్స్, అలాగే దీంతో పాటు చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా కావాల్సిన సెమీ కండక్టర్స్ కావాల్సిన రేర్ ఎర్త్ మెటల్స్ ఆంధ్రప్రదేశ్కు ఒక క్యారిడార్ ఉండటం, అలాగే దీంతో పాటు బయోఫార్మా కూడా మన ప్రాంతంలో పెద్ద ఎత్తున పెద్దపీట ఇవ్వటం, ఇవన్నీ కూడా మన ప్రాంతం యొక్క వృద్ధికి అవన్నీ కారణమవుతాయి. బయోఫార్మా ఏదైతే ఉందో గతంలో పెట్టుబడులు పెట్టారు, కానీ ఈసారి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలి అని చెప్పి సుమారు 14,000 కోట్ల రూపాయలతో దానికి సంబంధించిన రీసెర్చ్, అలాగే దాని ప్రమోషన్, ఇవన్నిటి కోసం గొప్ప ప్రయత్నం నరేంద్ర మోడీ గారి నేతృత్వం జరుగుతుంది. దాంట్లో కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క పాత్ర ఉండటం అది కూడా మనకి గొప్ప అవకాశంగా.